హలో ఎవ్రీవన్, ఎలా ఉన్నారు అందరూ? బాగున్నారా? నేను చాలా బాగున్నాను. మీరందరూ కూడా బాగుండాలని కోరుకుంటున్నాను. చాలా డేస్ అయిపోయింది యూట్యూబ్లో వీడియో పెట్టి. సో ఈరోజు మా చిన్న గార్డెన్ని చూపిద్దామని మీ ముందుకైతే వచ్చాను. అలాగే మనము పనికి రావు అని బయటపడేసే వస్తువుల్లో కూడా మొక్కలు పెంచుకోవచ్చు. అది ఎలానో కూడా ఈ వీడియోలో చూపిస్తాను. ఇప్పుడు మీరు చూస్తున్న టబ్ అయితే కూలర్లో వాటర్ వేయడానికి టబ్ ఇస్తారు కదండి, ఆ టబ్బు. సో కూలర్ పాడైపోయి పక్కన పడేసాము. అందులో ఉన్న టబ్ తీసుకొని నేనైతే విరజాజి మొక్క వేసాను. ఇంకా కింద మొత్తం ప్లేస్ అంతా ఖాళీగా ఉంది కదా అలా అని చెప్పి తోటకూర విత్తనాలు అయితే వేసాను. కాకపోతే ఇవి ప్యాకెట్తో కొంచెం చేతిలో వేసుకుంటుంటే ఎక్కువ పడిపోయాయి అన్నమాట. అవేమో ఇంకా తడి చేతులతో విత్తనాలు చేతిలో పడ్డాయి అలా అని చెప్పి మొత్తం వేసేసాను. ఎక్కువైపోయింది తోటకూర. ఇప్పుడు అందులో కొంచెం తీసేస్తే మిగిలింది హెల్తీగా పెరుగుతుంది. అలాగే కొన్ని గ్రో బ్యాగ్స్లోను అలాగే కొన్ని బకెట్స్లోను మొక్కలు అయితే పెట్టుకున్నాను. ఈ మందార మొక్కలు అయితే నేను నర్సరీ నుంచే కొని తెచ్చుకున్నాను. 3 plants 150 rupees. Next dragon fruit ఆ స్టెమ్స్ కూడా వేసాను. నాకు ఒక సిస్టర్ ఇచ్చారు, యూట్యూబరు. ఆ సిస్టర్ ఇస్తే తీసుకొచ్చి వేసాను అనమాట. తర్వాత ఈ అంజీరా కూడా నర్సరీలోనే తీసుకున్నాను, 150 రూపీస్. ఇప్పుడైతే ఫ్రూట్స్ కూడా వస్తున్నాయి 2. నాకు చాలా హ్యాపీగా అనిపించింది అనమాట, అవి ఎప్పుడెప్పుడు వస్తాయా అని. తర్వాత అదే బకెట్లో ఖాళీ ఉందాలా అని చెప్పి కొన్ని వంగనార అయితే వేసుకున్నాను. వంగ మొక్కలు కూడా వచ్చాయి. ఇప్పుడు మీరు చూస్తున్న ఈ థర్మోకాల్ బాక్స్ అయితే పక్కింటి పిన్ని వాళ్ళ ఇంటి దగ్గర ఉంటే తీసుకొచ్చి ఇందులో అయితే నేను అల్లమండ స్టెమ్స్ అయితే వేసుకున్నాను. ఎల్లో కలర్లో ఉంటాయి ఫ్లవర్స్. ఈ స్టెమ్స్ కూడా మంచిగా చిగురిస్తుంది. ఇప్పుడు వర్షాలు పడుతున్నాయి కదా, బతికినట్టే. అందులోనే నేను బెండ మొక్కలు కూడా వేసుకున్నాను. అదే బెండ నారు వేసాను, మొక్కలు అయితే వచ్చాయి. అవి వేరే బకెట్లో వేసుకోవాలి, మట్టి లేదని వెయిట్ చేస్తున్నాను అనమాట. అలాగే ఇవి పొడి చెత్త తడి చెత్త వేయమని మున్సిపాలిటీ వాళ్ళు ఇచ్చారు. నేను అందులో అయితే 2 మిరప మొక్కలు ఉంటే అవి వేసాను. ఒకటైతే చనిపోయింది, ఒకటి బ్రతికింది. అలాగే అందులో చింత మొక్క ఉంది, మీరు చూసారా లేదా కామెంట్ చేయండి. ఆ మొక్క అయితే మా చిన్నబాబు బయట ఆడుకుంటూ ఉండగా ఆ మొక్క కనిపిస్తే వెంటనే తెచ్చి, అమ్మ ఈ మొక్కను పెంచుకుందామా అని క్యూట్గా అడిగాడు. ఇంకా వాడి ఆనందాన్ని ఎందుకు కాదనాలి, అలాగే వాళ్ళకు కూడా మొక్కలు పెంచాలి అన్న ఇంట్రెస్ట్ కలుగుతుంది కదా అని చెప్పి వెంటనే ఆ మొక్కనైతే ఆ టబ్లో వేసాను. తర్వాత ఈ గ్రో బ్యాగ్స్ కూడా నాకు యూట్యూబర్ ఒక సిస్టర్ ఇచ్చారు. వెంటనే నేను ఇందులో మా అమ్మ వాళ్ళ ఇంటి దగ్గర నుంచి కనకాంబరం మొక్కలు తెచ్చి ఇందులో వేసాను, చామంతి మొక్కలు. అలాగే పక్కన ఇంకా ప్లేస్ ఉందా అలా అని చెప్పి పాలకూర అయితే వేసుకున్నాను, అది కూడా మంచిగా వస్తుంది. ఈ కనకాంబరం మొక్కలకు మాత్రం చీమలు పట్టేస్తున్నాయి. మొన్న చీమల మందు వేసాను, అయినా కూడా వచ్చేస్తున్నాయి. మొక్కలు ఎక్కడ చనిపోతాయా అని భయమేస్తుంది. ఏదైనా టిప్ ఉంటే చెప్పండి. అలాగే కొన్ని indoorplants కూడా వేసుకున్నాను. ఇందులో అయితే కొని తెచ్చినవి ఏమీ లేవండి, అక్కడ ఇక్కడ వాళ్ళని వీళ్ళని అడిగి తెచ్చినవే. అలాగే వాటర్ బాటిల్స్ ఉంటాయి కదా, ఆ వాటర్ బాటిల్స్ని కట్ చేసుకొని ఇదిగోండి చూస్తున్నారు కదా, ఇలా మొక్కలు అయితే వేసుకున్నాను. ఒక బాటిల్లో అయితే మనీ ప్లాంట్ వేసాను గోల్డ్ కలర్ది. ఇంకొక బాటిల్లో అయితే ఇది ఇండోర్ మొక్కే, దాని పేరు నాకు తెలీదు, అది వేసాను. ఈ కుండీలో మొరము, అలాగే ఇది పెయింట్ డబ్బా. ఇప్పుడు ఈ పెయింట్లు వేయడానికి నేను కొని తెచ్చుకుంటాను కదా, పెయింట్ వేసిన తర్వాత ఆ డబ్బాలు ఖాళీయే కదా, ఆ డబ్బాల్లో ఇలా indoorplants అయితే వేసుకున్నాను. ఇదైతే పిల్లల కోసమని ఖర్జూరము మోర్లో కొంటాం కదా, అలా కొని తెచ్చిన బాక్సు ఖర్జూరం తినేసిన తర్వాత డేట్స్ ఆ బాక్స్లో ఇలా ఆ ప్లాంట్ అయితే వేసుకున్నాను. ఈ ఐడియా ఎలా ఉందనేది కామెంట్ చేయండి. నెక్స్ట్ కొన్ని బకెట్స్ ఉంటే ఇంట్లో ఆ బకెట్స్లో కూడా ఇలా indoorplants వేసాను. ఇదైతే ఆయిల్ can అండి, 5 kgs oil can ఉంటుంది కదా, అవి ఇలా కట్ చేసుకొని అందులో కూడా indoorplants వేసాను. తర్వాత ఇది 2 లీటర్స్ స్ప్రైట్ డ్రింక్ బాటిల్ అనమాట. దాన్ని ఇలా కట్ చేసుకొని కొంచెం పెయింట్ వేసి ఇందులో స్పైడర్ వేసాను. అయితే దీనికి ఇంకా కొంచెం పెయింట్ అయితే వేయాలి, అమ్మాయిలాగా వేద్దాము ఫేస్ అనుకున్నా, కానీ బ్లాక్ పెయింట్ లేక అలా వదిలేసాను. దానికి మళ్ళీ ఇంకా డెకరేషన్ చేయాలి. నెక్స్ట్ ఇవన్నీ నా indoorplants అనమాట. ఇంకా వేయాలి. ఇంకా ఇంట్లో కూడా కొన్ని అయితే ఉండేవి. అవి ఏమైంది అంటే ఇంట్లో పెట్టిన కుండీలు వర్షానికి వర్షం నీళ్ళు పడతాయి కదా అని బయట గోడ మీద పెడితే మంకీలు వచ్చి కుండీలన్నీ పగలగొట్టేశాయి. ఆ మొక్కలన్నీ తీసేయాల్సి వచ్చింది. ఇదైతే డోర్ దగ్గర పెట్టాను ఒక మొక్క, జడ్ ప్లాంట్ అనుకుంటా అది. నెక్స్ట్ ఇదిగోండి ఇలా గోడ మీద పెట్టాను అలోవెరా మొక్క ఇది. ఇలాగే కుండీలన్నీ పోగొట్టేశాయి. నెక్స్ట్ ఇది కూడా వాటర్ బాటిల్, దాన్ని కట్ చేసుకొని ఇలా మొక్క పెట్టాను అనమాట. ఇది ఇండోర్ ప్లాంట్. నేను ఏం చేశానంటే ఆ బయట indoorplants పెట్టాను కదా, అక్కడ పెడితే ఆ ఎండకి మొత్తం ఆ ఆకులన్నీ రాలిపోయి మొక్క వాలిపోయింది. అమ్మో చనిపోయేలా ఉంది అలా అని చెప్పి లోపలికి తెచ్చి హాల్లో పెట్టాను. వెంటనే లేచి నిలబడింది అనమాట. చాలా హ్యాపీ అనిపించింది. అయితే దీనికి అస్సలు ఎండ తగలకూడదు అని అప్పుడు అర్థమైందనమాట. నేమ్స్ అయితే అడగండి, నాకు తెలీదు, ఎందుకంటే వాళ్ళ ఇంటి దగ్గర వీళ్ళ ఇంటి దగ్గర ఉంటే వాళ్ళని అడిగి తెచ్చుకొని మరీ వేసిన మొక్కలు అనమాట. నేమ్స్ అయితే గుర్తుపెట్టుకోవాలి. అలాగే కొన్ని నేమ్స్ అయితే తిడుతున్నట్టు ఉంటాయన్నమాట, అందుకే మీకు చెప్పట్లేదు. నెక్స్ట్ ఇది కిచెన్లోని విండో దగ్గర ఇలా కుండకి పెయింట్ వేసి అందులో మనీ ప్లాంట్ పెట్టాను. అలాగే బీర్ బాటిల్ ఉంటుంది కదా, అది కూడా క్లీన్ చేసుకొని మనీ ప్లాంట్ పెట్టాను. ఇవైతే ఆర్టిఫిషియల్ plants pots అనమాట. నెక్స్ట్ బయట హ్యాంగింగ్కి ఇవి మీషోలో తీసుకున్నాను. ఈ hangingpots చాలా మంచి రీజనబుల్ ప్రైస్లో వచ్చాయి. అలాగే క్వాలిటీ చాలా బాగుంది. ఇందులో అయితే టటల్ వైన్ వేసుకున్నాను. 2 టైప్స్ ఉన్నాయి నా దగ్గర టటల్ వైన్, అవి వేసుకున్నాను అనమాట. అవి ఇంకా బాగా ఎదిగితే ఇలా కిందకు వస్తుంది కదా, అప్పుడు చూడడానికి చాలా బాగుంటుంది. ఇదిగోండి ఇది కొంచెం అయితే ఎదిగింది. ఇలా మొత్తం మనకి మంచిగా గ్రోత్ అయ్యి కిందకి వస్తూ ఉంటే హ్యాంగింగ్ అయితే చాలా బాగుంటుంది చూడటానికి. ఒక 2 పాట్స్లో అయితే నేను నేల గులాబీ వేసుకున్నాను. చాలా కలర్స్ వేసాను, కానీ ఒక్క పింక్ ఒకటే మంచిగా గ్రో అయింది. ఇలా మొత్తం అన్నిటిలోని హ్యాంగింగ్ పాట్స్లో plants అయితే పెట్టుకున్నాను. ఇవి ఎలా ఉన్నాయో కామెంట్ చేయండి. నెక్స్ట్ ఇక్కడ మా తులసమ్మని అయితే పెట్టుకున్నాను. తులసమ్మ కూడా మంచిగా గ్రో అయిందనమాట. చాలా హ్యాపీ. ఇందులో 2 plants పెడితే ఒక ప్లాంటే పైకి ఇలా పెద్దగా ఎదిగింది, ఇంకొక చిన్నది అలా చిన్నగానే ఉండిపోయింది. నెక్స్ట్ ఇది మా బీరపాదు. ఎన్ని కాయలు వస్తున్నా ఒక్కటి కూడా మాకు ఉంచట్లేదు, మంకీలే తినేస్తున్నాయి. తర్వాత గోడ పక్కనే బయట డ్రైనేజీ ఉంటుంది, ఆ డ్రైనేజీ దగ్గర కూడా కొన్ని మొక్కలు అయితే పెట్టుకున్నాను. ఇది పుదీనా, అది ఇంట్లో ఉన్న ప్లాస్టిక్ డబ్బా ఉంటే ఆ డబ్బాలో పెట్టాను. నెక్స్ట్ ఇది ఒక ఫ్లవరు, ఇది అయితే కుండీలోనే పెట్టాను. నెక్స్ట్ ఇవి బయట వేసుకొని చీర అయితే అడ్డుగా కట్టాను అన్నమాట. అయితే కొంచెం సేఫ్టీగా ఉంటుంది అని. పల్లెటూరులో ఎక్కడైనా సరే ఇలానే శారీసే కడతారు. ఈ విషయం మీకు తెలుసా లేదా, మీరు ఎప్పుడైనా చూసారా లేదా కామెంట్ చేయండి. ఇక్కడ ఒక నాటు గులాబీ వేశాను, నేల గులాబీలు కూడా చాలా కలర్స్ వేశాను. నెక్స్ట్ ఈ మందారము ముద్ద మందారం అనమాట, కొమ్మలు తెచ్చి నాటాను, మంచిగానే బతికేసింది, చాలా హ్యాపీ అనమాట. నెక్స్ట్ ఇవి శంకు పువ్వులు, రెండు ఒకే కలర్స్ అయిపోయాయి. ఇప్పుడు వీడియోలో ఈ మొక్క చూపిస్తున్నాను కానీ నెక్స్ట్ ఈవినింగ్ అయితే పీకేసాను అనమాట. అది పీకేసి వేరొకరికి ఇచ్చేసాను, వేరొక కలర్ వేసుకుందామని చెప్పి. కొంచెం బాధ అనిపించింది, మంచిగా ఎదిగిన శంకు పూల మొక్కని పీకేస్తున్నాను అని, కానీ తప్పదు. నెక్స్ట్ మందార మొక్క, నెక్స్ట్ దాని కిందనే కరివేపాకు. మందార మొక్క మాత్రమే ఉంటుంది మా ఇంటి దగ్గర, ఒక మొగ్గ కానీ పువ్వులు కానీ ఉండవు. ఇంకా అందరూ కోసుకెళ్ళిపోతారు. మా ఇంటి దగ్గర పూజ చేసుకోవడానికి కూడా మాకు పువ్వులు ఉండట్లేదు అనమాట. అందుకే కొన్ని మొక్కలు అయితే నేను టెర్రస్ మీద వేసుకున్నాను. నెక్స్ట్ ఇది మా ఉసిరి చెట్టు. ఉసిరి చెట్టు మొదట్లో మళ్ళీ నేను ఒక మిరప మొక్క, అలాగే పుదీనా, అలాగే ఈ మనీ ప్లాంట్ వేశాను. ఈ మనీ ప్లాంట్ ఆకులు అయితే తామరాకులు ఉంటాయి కదా పెద్దగా, అంత పెద్దవి అవుతాయి. అలా అయినప్పుడు కూడా చూపిస్తాను. ఇది మా బెడ్రూమ్లో అనమాట లక్కీ ప్లాంట్. అలాగే నా చిన్ని డాల్ ఎలా ఉందో కామెంట్ చేయండి. ఇదంటే నాకు చాలా ఇష్టము, చాలా జాగ్రత్తగా చూసుకునేదాన్ని. కానీ మా చిన్నోడు దాని నిండా పిచ్చి గీతలు పెట్టాడు, ఇంకేం అనలేము కదా, ఇంకా అలానే ఉంచాను. ఇంతకీ మా garden ఎలా ఉంది కామెంట్ చేసేయండి. Thank you.